Hi family, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఎంతో రుచికరమైన చేపల కూర తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనకు కావాల్సినవి చేపలు కేజీ, దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు, పసుపు, కారం, చింతపండు. ఇప్పుడు ముందుగా ఒక వెడల్పాటి దాకను తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దానిలోకి 150 ml oil పోసుకోవాలి. అలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆ నూనె వేడెక్కిన తర్వాత దానిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, ఒక 10 పచ్చిమిరపకాయని వేసి వేయించుకోవాలి. మిగిలిన ముక్కలన్నీ తర్వాత వేసుకుందామండి. అలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, గసగసాలు, లవంగాలు పేస్ట్ని వేసి వేయించుకోవాలి. గసగసాలు వేయడం మూలంగా కూరకు రుచి బాగా వస్తుందండి, మంచి చిక్కతనంగా వస్తుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇలా వేగుతూ ఉన్నప్పుడు మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఒక చిన్న అర చెంచా పసుపు వేసుకోవాలి. ఇలా అర చెంచా పసుపు వేసుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వీటిలో వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒక్కోటి పక్క పక్కన వేసుకోవాలి. అందుకేనండి చేపల కూర వండేటప్పుడు ఎప్పుడైనా వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. అప్పుడైతేనే కూర చాలా రుచిగా, టేస్టీగా, ముక్క విరగకుండా వస్తుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి గెరిటతో కలుపుకోవాలి. తర్వాత గెరిటె పెట్టే అవసరం రాదండి. ఇలా ఒకసారి బయటికి తీసుకుని ఇలా దాకని ఇలా తిప్పుతూ ఉండాలి. అలా కాసేపటికి మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటామండి, కారం ఎక్కువ వేసుకున్నాం. మీరైతే చూసుకుని వేసుకోండి. మేమైతే 3 చెంచాల కారం వేసామండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసుకుని క్లాత్ తీసుకుని దాన్ని దాకని తిప్పుకోవాలి. చెప్పాను కదండి, గెరిటె పెట్టే అవసరం రాదు. ఇలాగే చేసుకోవాలి చేపల కూర ముక్క విరగకుండా ఉండాలి అంటే. ఇలా కాసేపు కారంలో మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును వెయ్యాలి. చింతపండు పులుసు ఎంత అనేది మీకు డౌట్ రావచ్చు. నేనైతే కేజీ చేపలకి 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. అంటే 2 పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అనుకోండి. ఇప్పుడు ఆ చింతపండు రసం పోసిన తర్వాత దాంట్లోనే కొంచెం నీళ్ళు పోసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందాక ముందుగానే మనం కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసేసి దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా పైన వేయటం మూలంగా పచ్చిమిరపకాయ ముక్కలకి పులుసు బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి కూరకి. ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక పావు గంట సేపు అలా వదిలేయాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇప్పుడు పైన మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకుని దాన్ని అలా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత చూశారు కదండి ఎంత చిక్కదనంగా వచ్చిందో. దీంట్లో ఏమీ అవసరం లేదండి. ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ. మీకు నచ్చిందా? అయితే కామెంట్ చేయండి. Please subscribe friends. పూర్తిగా రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, చూడండి.